నిరుద్యోగులకు సుప్రీంకోర్టు బ్యాడ్ న్యూస్ తెలిపింది. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలుంటే ప్రభుత్వ ఉద్యోగానికి అనర్హులే అన్న పిటిషన్ను సమర్థించి నిరుద్యోగులను నిరాశపరిచింది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు కావాలంటే ఎంత కష్టపడాలో తెలియంది కాదు. ఓవైపు పెరిగిన పోటీ, మరోవైపు ప్రభుత్వాలు పెడుతున్న సవాలక్ష నిబంధనలు, పెరిగిపోతున్న వయోపరిమితులు, ఇలా ఎన్నో సమస్యలు. వీటి మధ్యే ప్రభుత్వ ఉద్యోగాల కోసం తీవ్రంగా పోటీ పడుతున్న నిరుద్యోగులకు తాజాగా ఓ బ్యాడ్ న్యూస్ అందింది. ముఖ్యంగా ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలున్న నిరుద్యోగులను ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హుల్ని చేస్తూ ఓ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. 2001లో రాజస్థాన్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హులు కావాలంటే ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉండరాదని నిరుద్యోగులకు నిబంధనలు పెట్టింది. దీన్ని 2017లో పదవీ విరమణ చేసి 2018లో రాజస్థాన్ పోలీస్ కానిస్టేబుల్ పోస్ట్ కోసం దరఖాస్తు చేసుకున్న మాజీ సైనికుడు రామ్ లాల్ జాట్ సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు పిటిషన్ తోసిపుచ్చింది. రాజస్థాన్ ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించింది. రాజస్థాన్ 2001లో చేసిన ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ రూల్స్ ప్రకారం పిటిషనర్ రామ్లాల్ 2018లో దరఖాస్తు చేసుకున్న పోలీసు ఉద్యోగానికి అనర్హులయ్యారు. దీనిపై 2022లో రాజస్థాన్ హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ ఊరట లభించకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. 2002 జూన్ 1 తర్వాత ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హుల్ని చేస్తూ రూపొందించిన నిబంధనల ప్రకారం ఈయన పోలీసు ఉద్యోగానికి అనర్హుడయ్యాడు. దీంతో రామ్లాల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు ఇద్దరు పిల్లల విధానాన్ని కలిగిన రాష్ట్రాల్లో రాజస్థాన్తో పాటు అస్సాం, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక కూడా ఉన్నాయి. 2021లో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం జనాభా నియంత్రణ బిల్లును కూడా ప్రతిపాదించింది. ఇతర నిబంధనలతో పాటు ఇద్దరు పిల్లల విధానాన్ని ఉల్లంఘించిన వాళ్లని స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయకుండా లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తు చేయకుండా నిషేధించాలని సిఫార్సు చేసింది.